సార్, బ్యాంక్ లైఫ్ చూశారు మీరు, రంగస్థలం చూశారు, సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో అందులో అడ్జస్ట్ అవ్వడానికి మీకు ఇబ్బంది అవ్వలేదు సార్?
అందుకని అంటే అడ్జస్ట్ అవ్వడం అంటే
అప్పటిదాకా సెక్యూర్డ్ లైఫ్ బ్యాంక్లో.
అదేనండి, ఏంటంటే నాకు ఫైనాన్షియల్గా పెద్ద ఇబ్బంది పడలేదండి. ఎందుకంటే ఉద్యోగం చేసుకున్నాను. తర్వాత నేనేం రిజైన్ చేసి వచ్చిన వాడిని కాదు, చెప్పాను కదా. ఏదో ఆయన పిలిచారు పెద్ద ఆయన టి కృష్ణ గారు, చూద్దాం, పిలిచినప్పుడు ఎందుకు వెళ్ళకూడదు, వేయాలని ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఇందాక చెప్పాను కదా, భయం ఒకటి ఉంది, ఏ మనం ఏం సెలెక్ట్ అవుతామని. మరి వాళ్ళుగా వాళ్ళు పిలిచారు, సరదా వేసి చూద్దాం, పోతుందంతే, ఓ ఇరవై రోజులు సెలవు పోతుందంతే కదా, సరే చేద్దాం, ఏదైనా వస్తే వస్తుంది, లేకపోతే సినిమాలో కూడా చేసామని చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళాను. సరే మీకు తెలియదు ఏముంది, సక్సెస్ అవ్వడం, ఇది చేయటం. తర్వాత
సార్, ప్రాణం ఖరీదు మొదటి సినిమా అనుకుంటాను సార్.
మొట్టమొదటి ప్రాణం ఖరీదండి. అంటే ఆ నా అది నాటిక, వన్ యాక్ట్ ప్లే. సినిమాలో రావు గోపాలరావు వేసిన వేషం నేను నాటకంలో వేసేవాడిని. నేను వేసిన నాటకం అప్పట్లో వాళ్ళు చూడటం, అది సబ్జెక్ట్ నచ్చడం, దాన్ని సినిమా చేయటం, జయసుధ గారి క్యారెక్టర్లు ఇవన్నీ ఇంట్రొడ్యూస్ చేసి సినిమా చేశారు. రైటర్ గారు సిఎస్ రావు గారని, ఆయన ప్రొఫెసర్, కాలేజీలో లెక్చరర్ ఉన్నారు పెద్దవారు ఇప్పుడు. ఆయన రైటరు. ఆ వేషం ఆయన వేసేవాడు. అది నేను అనుకోకుండా ఆయనకి సినిమా ఛాన్స్ ఏదో వచ్చిందా, ఆయన వెళ్ళిపోతే నేను వేయాల్సి వచ్చింది. ఆయన ఏంటంటే సెంటిమెంట్గా ఫీల్ అయ్యి వాసు గారు డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, వాళ్ళతో క్రాంతి కుమార్ గారు ప్రొడ్యూసర్, నాకు సెంటిమెంట్ అండి, నాటిక సినిమా అయింది, మీరు ఏదో ఒక వేషం ఆ నాటికలో వేసినటువంటి వాళ్ళని ఏదో వేషం ఇచ్చి సినిమాలు చూపించాలి అని అంటే అదేంటంటే భలే వాళ్ళని ఏదో చిన్న చిన్న వేషాలు ఏవో రెండు సీన్లు మూడు సీన్లు ఇచ్చారు. దానికి డబ్బింగ్ నూతన్ ప్రసాద్ చెప్పాడు వాయిస్. అలా వచ్చాను అంతే. ఆ తర్వాత నేనేమి ఒక ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అసలు ఆ సినిమా గోలలేదు
మీరు అన్నారు కానీ సార్, నా మొహం సినిమాలకేం పనికొస్తుంది అనుకుని నేను ఎప్పుడూ ట్రై చేయలేదని. కానీ సినిమాలోకి వచ్చిన తర్వాత మంచి గుర్తింపు వచ్చి మీలో కూడా మంచి టాలెంట్ ఉందని జనాలు గుర్తించిన తర్వాత ఈ అభిప్రాయం తప్పని అనుకున్నారా?
లేదండి. ఎందుకంటే నేను ఎంటర్ అయ్యే టైం దాకా ఉన్నటువంటి సినిమా వాతావరణం వేరు, నేను ఎంటర్ అయ్యి కొంచెం బిజీ అయ్యే టైంకి వచ్చేటప్పుడు వాతావరణం మారింది. అంటే సినిమా యాక్టర్లు ఎలా ఉండాలి, ఇలాగే ఉండాలి అనేటువంటి ఆ రిస్ట్రిక్షన్స్ లేవు, కొంచెం మారినాయి. ఎవరైనా వేయచ్చు, కాస్త యాక్షన్ ఉండి కాస్త ఏదైనా డైలాగ్ ఏదైనా ఎంటరింగ్ అది బాగుంటే ఎవరైనా వేయచ్చు అనేటువంటి వాతావరణం కొంచెం వచ్చింది. దానివల్ల నాకేం పెద్ద అనిపించలేదు.
పైగా ఏంటంటే ఇదివరకు సినిమా ప్రభావం మనుషుల మీద ఉండేది. అందుకని ఆ రోజుల్లో రామారావు గారు మహానటుడు, ఆయన స్టైల్ ఆఫ్ యాక్షను, ఆయన style of dress, Ramarao suit వేస్తే ఆ బెల్ బాటమ్ ప్యాంట్లు అవి ఇవి, అలాగే నాగేశ్వర గారు, శోభన్ బాబు గారి షర్ట్లు, కృష్ణ గారి షర్ట్లు, ఇలాగా వాణిశ్రీ గారి చీరలు, సాధన అని హిందీలో గ్రేట్ హీరోయిన్ ఉండేది, ఆవిడ క్రాఫ్ ఆడవాళ్ళు, సాధన కటింగ్ అని, అలాగే సినిమా వాళ్ళ ప్రభావం ఉండేది.
యాక్ట్రెస్
ఇప్పుడు అది లేదండి. ఇప్పుడు మనుషుల యొక్క ప్రభావం సినిమా మీద పడింది. దానివల్ల ఆ తేడా ఇప్పుడు ఏం తెలీదు.
అంటే మీరు నేను బ్రాహ్మణ్ కమ్యూనిటీలో ఎక్కువ నిష్ఠగా ఉంటారు, టైంకి తింటారు, అంటే పంక్చువల్ సిస్టమాటిక్ లైఫ్ ఉంటుంది కానీ సార్. కానీ సినిమా జీవితం అట్లా కాదు. ఎప్పుడు ఇంటికి వస్తారు, ఎప్పుడు షూటింగ్కి వెళ్తారు, అర్ధరాత్రులు రావాల్సి ఉంటుంది, తిండి సరిగ్గా తినలేరు. ఎట్లా మీ మీరు అడ్జస్ట్ అయ్యారు?
ఇష్టమైంది చేస్తుంటే ఎవరికైనా ఏముంటుందండి? రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కొన్ని. అనేవారు అనేవాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కొంతమంది అయితే మా బంధువుల్లోనే ఈడి వల్లే ఫ్యామిలీ చూడు ఎట్ అయిపోతుంది, ఇటు సినిమాలని అటు ఇటు తిరుగుతుంటాడు అనేవాళ్ళు ఉన్నారు. చాలామంది ఎవరైనా అదృష్టం రా, మన ఫ్యామిలీస్లో ఎవరు లేడు, ఇంత గొప్ప పేరు వచ్చింది అన్నవాళ్ళు ఉన్నారు. చెప్తున్నా అన్నీ ఉంటాయి, ఎందుకు ఉండదండి సినిమా అన్న తర్వాత. ఇప్పుడు ఏమిటంటే వాతావరణం బాగా మారిపోయింది. సినిమాకి నేను వచ్చినప్పటికి కూడా మీరు అడిగిన ప్రశ్న, నా క్యాస్టిజం అవి క్యాస్ట్ అవి ఏం వర్కౌట్ అవ్వలేదండి నాకు తెలిసి. కొంచెం ఇప్పుడే కొద్దిగా ఇప్పుడిప్పుడు కొద్దిగా ఈ రాజకీయాల్లోకి ఇవి అవి వచ్చి కాస్త ఈ కులాల మతాలు కాస్త బయటపడ్డాయి. కానీ అప్పుడు ఏమన్నా ఉండేవేమో, బయటికి ఇట్లా ఎప్పుడు లేవు. అలా ఉంటే మరి ఎంతమంది ఎన్ని కులాల వాళ్ళు ఎంతమంది పై పైకి వచ్చారు సినిమాల్లో కదండి.
అంటే ఇప్పుడు నాన్నగారు ఏం రిస్ట్రిక్ట్ చెప్పలేదా సార్? ఆయన డాక్టర్ కదా, మంచి పొజిషన్లో ఉన్నారు కదా, మిమ్మల్ని కూడా రేపు ప్రొద్దున మంచి పొజిషన్లో చూడాలనుకుంటారు ఏ తండ్రి అయినా. సినిమాలో అనగానే తండ్రిగా ఆయన ఎట్లా రియాక్ట్ అయ్యారు?
అంటే సినిమాల్లో జనరల్గా చెప్పేటువంటి మాట నా జీవితంలో కూడా నిజమైందండి ఒకటి. మా అన్నయ్య గారేమో ఓల్డ్ ఇంటర్మీడియట్, ఆయనేమో నాకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు నాన్నగారు, నేను పెద్ద చదవను, ఏదో మీరు మనకేదో కాస్త భూమి మీద ఉంది కదా వ్యవసాయం చేసే చేస్తానని చెప్తే, పోన్లేరా చెప్పావు నాయన, అనవసరంగా డబ్బులు దండగా పాడు చేయకోకుండా సరే అని వదిలేశారు. సరే ఊళ్ళో వాళ్ళు వాళ్ళు కొంతమంది ఏమండి మీతోనైనా డాక్టర్ గారు ఇంకెవరు మాకు మీ వాళ్ళు ఎవరు ఉండరా అది ఇది అని అంటే, వీడు గడి వీడు ఉన్నాడు కదా అని అనుకున్నారు. నాకు కొంచెం డాక్టర్ అవ్వాలని ఉండేది అప్పటి వాతావరణం అది, పంతొమ్మిది వందల యాభై ఐదు ఆ ప్రాంతాల్లో, అంటే నేను ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివే రోజులు. అప్పుడు మా ఊళ్ళో ఏంటంటే డాక్టర్ గారు అబ్బాయి అని చెప్పి మ్యాథ్స్ గారు నన్ను కొట్టడం చేయటం అలాంటివి చేసేవారు కాదు. అంటే ఆ రోజుల్లో డాక్టరు, లాయరు, మాస్టరు, టీచరు, పంతులు అంటే కొన్ని విలువలు ఉండేవి. కానీ ఆ పిల్లల్ని వాళ్ళని అది గౌరవం చూశారు, వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండేవారు. డాక్టర్ గారు అబ్బాయి అని చెప్పి నన్ను గట్టిగా మందలించకపోవడం ఇలా ఉంటే, మా నాన్నగారు ఇక్కడ ఉంటే ఈడి చదువు అబ్బదని మా అక్కగారు దగ్గరే పంపించాడు. మా పెద్దక్క, ఆయన డాక్టరే, మా బావగారు కాలం చేశారులేండి. వాళ్ళ దగ్గర చదువుకున్నాను. నాకు ఫస్ట్ క్లాసు ఒక్క పర్సెంట్లో మిస్ అయింది. అప్పుడు నాకు ఎక్కడ మెడిసిన్ సీట్ రాలేదు. మా నాన్నగారు ఏమిటంటే, ప్రపంచంలో ఎక్కడ సీటు తెచ్చుకున్నా నేను చదివిస్తాను, కానీ ఒక రూపాయి కూడా నేను డొనేషన్ కట్టను అని ఆయన చాలా సిన్సియర్గా ఆయన అలా వచ్చారు. అప్పట్లో మెట్రికులేషన్ అని ఉండేది, దాని ద్వారా వెళ్ళే అది పాస్ అవ్వగానే మెడిసిన్కి వెళ్ళేవారు. ఆయన మెట్రికులేషన్ అప్పుడు స్టేట్ ఫస్ట్, మా తాతగారు టీచరు. అలా వెళ్ళారు కాబట్టి ఆయన ఈ డొనేషన్లు అవి ఇవి ఆయనకి ఇష్టం ఉండేది కాదు. నెమ్మది నెమ్మదిగా డొనేషన్స్ అవి స్టార్ట్ అయినాయి. అప్పుడు నాకు సీట్ రాలేదు. సరే అని కంపల్సరీగా బీఎస్సీ అవి చదవడం, సరే లైఫ్ ఈ నాటకాల మీద రావడం చేయటం కానీ అలా అయిపోయింది.
యాక్టర్స్కి పర్సనల్ లైఫ్ బాగుంటే బయట కూడా మనం బాగా చేసుకోవచ్చు. అంటే క్రియేటివిటీ, ఆ కళ అనేది ప్రూవ్ చేసుకోవాలంటే పర్సనల్ లైఫ్ బాగుండాలంటారు. మీ పర్సనల్ లైఫ్ కొంచెం డిస్టర్బ్డ్ లైఫ్ అని విన్నాను. మేడం గారికి you know psychiatric problems కొంచెం ఉన్నప్పటికీ కూడా మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు sir personal life, professional life?
సరే ఏదైనా అది ఎవరు చెప్పేది కాదండి, ఆ టైంలో అట్లా వచ్చింది, చేశాను, అయిపోయింది. అప్పుడు అలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఈ పొజిషన్లో చక్కగా ఉన్నాను. లేకపోతే ఇంకా దుర్భరం అయ్యేదేమో. ఏం చెప్తాము అంటే మనం అనుకున్న
అంటే ఆ టైంలో మీరు పడిన మానసిక క్షోభ
రకరకాలు ఉంటాయండి. ఇవి ఏం చెప్తాము, ఎవరైనా పడతారు. అలాగా పెద్ద యాక్టర్ అయినటువంటి వాళ్ళు, అవకాశాలు వచ్చిన వాళ్ళు, ఇవన్నీ నేను పడ్డ వాటిలో చాలా కష్టాలు వాళ్ళు పడి ఉంటారు. నేను ఒక్కడనే పడ్డాననే ఉంది, ఎంతమంది లేరు. కాకపోతే కొంచెం మన పర్సంటేజ్ ఎక్కువ.
సార్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు రాకపోయినా కానీ సూసైడ్ చేసుకోవడము, లేకపోతే పెద్ద పెద్ద పాత్రలు ఇవ్వలేదని సూసైడ్ చేసుకోవడము, ఆ డైరెక్టర్ నన్ను పట్టించుకోలేదని సూసైడ్ చేసుకోవడము చాలా చూసాం మనము. లేకపోతే డ్రగ్స్కి బానిస అవ్వడము. మీకు పర్సనల్గా ఇంత పెద్ద కష్టం ఉన్నా కూడా మీ ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్లో ఎక్కడ కనిపించకుండా సవా లక్ష పాత్రలు మీరు చేసి మెప్పించారు. చిన్న వాటికి మనస్తాపం చెందడంలో అర్థమే ఉందంటారు.
అవన్నీ పర్సనల్గా వాళ్ళకు ఉండేటువంటి బలహీనతలు అనివ్వండి, లేకపోతే వాళ్ళ మానసిక ప్రవృత్తి ఎలాంటిది అనివ్వండి, దానికి మనం ఎక్స్ప్లెనేషన్ ఏముంటుందండి? ఇప్పుడు ఇవాళ రేపు మరి చాలామంది చదువుకున్న పిల్లలే వస్తున్నారు ఇండస్ట్రీకి. ఇప్పుడు ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో బీటెక్ వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, అలాగే ఎంబీఏలు చదివిన వాళ్ళు వాళ్ళు ఇట్లా వస్తున్నారు, ఆళ్ళలోనూ వస్తున్నారు, మొగాళ్ళలోనూ వస్తున్నారు. మరి వాళ్ళకి తెలియదా? వాళ్ళుగా వాళ్ళు దానికి కారణం ఏముంటుంది? వాళ్ళే చూసుకోవాలి జాగ్రత్తగా లైఫ్ని.
సార్, మీ టైంలో ఇంత ఎంటర్టైన్మెంట్ కానీ టెక్నాలజీ కానీ తొందరగా నేర్చేసుకునే ఫెసిలిటీ కానీ ఏం లేదు. చాలా లిమిటెడ్ ఆప్షన్స్, లిమిటెడ్ పాసిబిలిటీస్ ఉన్నాయి, మీకు అవకాశాలు ఉన్నాయి.
అవునండి, అవును.
కానీ మీరు చాలా చక్కగా మీ జీవితాన్ని ప్లాన్ చేసుకుని ముందుకు వచ్చారు. ఇప్పుడు తరం, ఈ తరం జనరేషన్ ఎందుకు ఇట్లా ఉందంటారు?
అప్పుడు వాతావరణం వేరండి, బయట ఇలాంటి న్యూసెన్స్లు ఉండేవి కాదు కదా. ఓ మాస్టర్ గారు, ఓ డాక్టర్ గారు, ఒక లాయర్ గారు, ఇలాగా ఒక వృత్తులు ఉన్నాయంటే ఒక మున్సబు గారు, కరణం గారు, అలాంటివి ఉన్నాయంటే వాళ్ళకి గౌరవం పద్ధతి ఉండేది. తర్వాత కొంచెం జనాభా ఏదైనా కానీ అప్పుడు వాతావరణం ఏమిటంటే ఫ్రాంక్గా చెప్పాలంటే అమ్మ జనరేషన్, ఇప్పుడు మమ్మీ జనరేషన్. ఇప్పుడు ఫ్రాంక్గా చెప్పాలంటే నా ఉద్దేశంలో ఇప్పుడున్న జనరేషన్కి నాకు ఒక్కటేనండి, విజ్ఞానం పెరుగుతోంది, మంచి పెరగాలి, విజ్ఞానం పెరగాలి, సైన్స్ పెరగాలి, అంత జ్ఞానం పోతుంది. అది
ఏమనిపిస్తుంది సార్ ఇప్పుడు మీరు మీరు చూస్తున్నారు కదా, టీవీల్లో అవసరమైన వాటికన్నా అనవసరమైన వాటికి ప్రాముఖ్యతనివ్వడం, అంటే ఎన్నో సమస్యలతో ప్రజలు సతమతం అవుతున్నప్పటికీ కూడా సమస్యల్ని పక్కదారి పట్టిస్తూ ఇతర విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయడం, ఈ వీటి గురించి ఇవి చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఏముందండి, మీకు అనిపించినట్టే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఏమిటి అంతా అనిపిస్తూ ఉంటుంది, మనం ఏం చేయలేం. ఇవన్నీ ఏమిటంటే ఇందా నేను చెప్పినట్టుగా వ్యక్తిగతంగా మనకు ఉండాలి, మానసికంగా మనం అసలు ఇగో ఇలాంటివి టెలికాస్ట్ చేయకూడదు, లేకపోతే ఇలాంటివి యాక్ట్ చేయకూడదు, ఇలాంటివి రాయకూడదు, మనం సెన్సార్లో ఉన్నాం, ఇలాంటి వాటిని ప్రజలకు చూపించడానికి మనం పర్మిట్ చేయకూడదు. అవన్నీ వ్యక్తిగత సమయం, వాళ్ళు ఉన్నది వేరు, వాళ్ళకు ఉండాలి. మనం ఏం చేస్తాం? ఇప్పుడు రాను రాను ఎలా తయారైందంటే బలాన్ని తప్పు అని గబాలను అన్నాం అనుకోండి, ఏం పని లేదు పెద్ద ముండవాడుకు పిచ్చెక్కింది ఏదో మాడుతున్నాడు అనేటువంటి రోజులు ఇవి. కాబట్టి మనం ఏంటంటే ఏదో భగవంతుడే ఉన్నాడు, ఆయనే కాపాడాలి అని అనుకోవాలి. ఇప్పుడు వీళ్ళు చూపించేవి కానీ ఇవి కానీ అన్ని రోజుల్లోనూ అన్ని కాలాల్లోనూ ఉన్నాయండి. ఇప్పుడు చిన్న విషయం, రామారావు ఉన్నారు, మహానుభావుడు, గొప్ప యాక్టర్, ఆయన ఆయన తర్వాత ఎవరైనా తెలుగు ఇండస్ట్రీలో. మరి ఆయనకి ఏమున్నాయి? మరి ఆ రోజుల్లో ఛానల్స్ ఉన్నాయా? ఏమున్నాయి? ఇవాళ టీవీ అనేది వచ్చింది కాబట్టి ఇంకా ఆయన చచ్చిన తర్వాత కూడా బతికున్నాడు. ఇంకా సినిమాలు వస్తున్నాయి, రోజు ఏదో సినిమా వస్తుంది.
ఆ ఈటీవీ రామోజీరావు తెలుగు సినిమా అని ఈటీవీ తెలుగు అని ఒకటి పెట్టారు, మంచి ప్రోగ్రాం అది, మంచి ఛానల్. దాంట్లో ఓల్డ్ పిక్చర్స్ ఇవన్నీ వస్తుంటాయి.
హ్మ్.
అది చూస్తుంటే మరి వాళ్ళు అలాగే ఘంటసాల వెంకటేశ్వర గారు ఉన్నారు. మరి ఎలా అంటే ఆయన కారణ జన్ముడు, రామారావు కారణ జన్ముడు. వాళ్ళు పుట్టారు అంతే, ఇక వాళ్ళు వాళ్ళ తర్వాత ఇంకెవరు లేరు. వాళ్ళే మళ్ళీ పుట్టాలి, లేకపోతే ఎవడన్నా ఇంకోటి పుట్టాలి, అది మరి మనం చూస్తాం లేదు తెలియదు. మరి ఇప్పుడున్నటువంటి ఈ ఛానల్స్ ఇవన్నీ కనుక అప్పుడు కనుక రా ఘంటసాల గారి టైంలో అప్పుడు ఉండుంటే వాళ్ళ ఘంటసాల గారి పేరు ఎంత గొప్పగా ఉండేది.
హ్మ్.
బాలుగారు అదృష్టం, ఆయన గొప్పగాయుడు, అది పక్కన పెట్టండి. బాలుగారు మహానుభావుడు, ఆయన ఇప్పుడు డెబ్భై ఏళ్ళు దాటినా కానీ ఇంకా ఆ కంఠం అలా ఉండటం, ఆయన పాడగలగటం ఎంత అదృష్టం అండి. అలాంటి జన్మ అందరికీ రాదు. ఏదో ఏనాడో పూర్వజన్మ సుకృతం చేసుకున్నాడు ఆయన. లేకపోతే వయసు వచ్చేప్పుడు జనరల్గా రిటైర్ అవుతారు కొంచెం, అంటే వాయిస్లో తేడా ఉంటుంది. మరి లేకుండా ఆయన రోజు టీవీల్లో కనపడి చేస్తున్నారంటే ఆయన అదృష్టం.
అవును సార్. హ్మ్.
అంటే ఛానల్స్ అలాగా ఇవి ఉండుంటే అప్పుడు ఎలా ఉండేది.
హ్మ్.
కాబట్టి ఆ తేడా ఎప్పుడూ ఉంటుందండి. ఇప్పుడు జరుగుతున్న మీరు ఏదో అడిగారు కదా, ఇవన్నీ పిచ్చి పిచ్చివన్నీ వస్తున్నాయి.